మిరప మరియు కంది పంటల్లో కొమ్మ తెగులు పట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ రమేష్ సూచించారు. ప్రకాశం జిల్లా దోనకొండ మండలం పోలేపల్లి రైతు సేవ కేంద్ర పరిధిలో కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి రమేష్ రైతుల నుండి అభిప్రాయాలు సేకరించి అనంతరం మిరపలో కొమ్మ తెగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని రైతులకు సూచించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వారం రోజులుగా వాతావరణ మార్పుల దృష్ట్యా మిరపలో కొమ్మ తెగులు ఆశించిందని, లేత కొమ్మలు ఎండిపోతున్నాయని, కొమ్మల మీద బూజు ఏర్పడి కన్నుల వరకు ఎండి కొమ్మ విరిగి పోవడం జరుగుతుందని రైతులకు చూపించారు. రాత్రి సమయంలో ఉష్ణోగ్రతలు తగ్గడం వల్ల మంచు 10 ఈ తెగులు ఉధృతి ఎక్కువ అవుతుందని తెలిపారు. సరి అయినటువంటి నివారణ చర్యలు తీసుకోకపోతే నష్టం ఊహించినంతగా ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టెక్నికల్ అధికారి వెంకటేశ్వర రెడ్డి, మండల వ్యవసాయ అధికారి ఎన్ లక్ష్మీనారాయణ, వ్యవసాయ సహాయకులు వీరాంజనేయులు, విన్ని బాబు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ మాలేపల్లి గ్రామానికి రావడం జరిగింది, దొనకొండ మండలంలోని. ఇక్కడ చిల్లి మిరపను అలాగే కంది పంటలను పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఈ మిరపలో చూసినట్లయితే మిరపలో మేజర్గా మనకేంటంటే ఈ మొన్న గత 4-5 రోజుల నుంచి కురిసిన వర్షాలకి ఏంటంటే మిరప పైర్లు అంతా కూడా కొమ్మ ఎండు తెగులు ఎక్కువగా రావడం జరిగింది. ఈ కొమ్మ ఎండు తెగులు ఏంటంటే మేజర్గా కొమ్మ పైనుంచి అంటే మధ్య కాండం చూసినట్లయితే కొమ్మలో మధ్యలోంచి ఎండుకుంటూ వస్తుంటుంది. అలాగే పైకి కిందికి ఎండిపోవడం, ఆ కొమ్మ ఇరిగిపోవడం జరిగిపోతుంటుంది. దీని ప్రధాన కారణాలు ఏంటంటే ఈ ముసురు పట్టింది బాగా, అలాగే గాలిలో తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు, ఇలాగ వర్షాలు కంటిన్యూగా కురుస్తున్న సమయంలో ఈ కొమ్మ ఎండు తెగులు ఎక్కువ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ రైతులంతా కూడా చాలా కెమికల్స్ వాడి ఉన్నారు ఆల్రెడీ. మనకేంటంటే దీంట్లో కొమ్మ ఎండు తెగుల కోసం బాగా పనిచేసే మందులు గమనించినట్లయితే ఒకటి ఏంటంటే బ్లైటాక్స్, ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ ఉంటుంది. ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ 10 లీటర్ల నీటికి ఒక 30 గ్రాములు, దాంతో పాటు ప్లాంటమైసిన్ దొరుకుతుంది. ఈ ప్లాంటమైసిన్ 2 గ్రామ్స్ ఈ 10 లీటర్ల నీటికి కలుపుకొని మనము పిచికారు చేసుకున్నట్లయితే, చెట్టు అంతా బాగా తడిచేటట్టు పిచికారు చేసుకున్నట్లయితే ఈ కొమ్మ ఎండు తెగులు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఇలా పిచికారు చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వారానికి, మళ్ళీ ఒక వారానికి కానీ 10 రోజుల తర్వాత మళ్ళీ అదే మందు కానివ్వండి, లేకపోతే మనకు మార్కెట్లో రెడోమిల్ దొరుకుతుంది. ఈ రెడోమిల్ కూడా 3 గ్రాములు 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారు చేసినట్లయితే తగ్గేదానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ రెండు కెమికల్స్ చాలా వరకు రైతులు ఎక్కువ ఇష్టపడరు కాబట్టి దానికి సిస్టమిక్ మందుల్లో మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో తాకత్తుగా ఉంటుంది, తాకత్తు కానీ కిక్ కానీ, అది ఎక్సాకొనజోలు అలాగే క్యాప్టాన్ కాంబినేషన్లో వస్తుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి 400 గ్రాముల నుంచి ఒక అర కిలో వరకు మనం పిచికారు చేసుకున్నా కూడా ఈ కొమ్మ ఎండు తెగులు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. మేజర్గా ఏంటంటే ఇది కొంచెము పురుగులను తెగుళ్ళను మిరపపైరు బాగా తట్టుకోవాలంటే మనం ప్రధానంగా ఏంటంటే మొక్కకు రెసిస్టెన్స్ పవర్ పెంచే విధంగా చూడాలి.